TV triple nine news కి స్వాగతం. కొమురంభీం జిల్లా దహేగాం మండలం కేంద్రంలోని ఎస్టీ కాలనీ భీమదేవర జెండా ప్రాంగణంలో దహేగాం మండల నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆదివాసీ కోల్వార్ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బురసా పోచియ, రాష్ట్ర యువజన సంఘ అధ్యక్షులు గోగుల రాజన్న మరియు మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కమ్మరి భీమయ్య, కొమురంభీం జిల్లా అధ్యక్షులు డబ్బా బాపు మరియు రాష్ట్ర జిల్లాల నాయకులకు గ్రామస్తులు పెద్ద ఎత్తున పెద్దలు, మహిళలు, యువకులు అందరూ కలసి డప్పులతో పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కోలావారు సంఘం ప్రతినిధులు అలాగే యువకులు ఆయనకి జోహార్లు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే నిన్నటి రోజున ఈ దహేగాం మండలంలో నూతన మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దానికి రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర అధ్యక్షులు బుర్స పోషయ్య గారు వచ్చినారు. మండల అధ్యక్షునిగా టేకం సుధాకర్ ఈయన ఎన్నుకోబడ్డారు. అలాగే నూతన యువజన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. దానికోసము మా దహేగాంలో కొలవారు సేవా సంఘం కమి భవనం భవనము లేదు. దానికోసమని కొన్ని డిమాండ్స్ ఉన్నాయి మాకు. అవేంటంటే కొలవారు సంఘానికి భవనానికి నిధులు కేటాయించాలి, కొలవారు సంక్షేమ పథకాలని కొంచెం అమలు చేయాలి. సపో మాకు ఐటీడీఏ కొంచెం దూరం ఉన్నది, బాగా చాలా లాంగ్ ఉంది. ఆదిలాబాద్ ఆదిలాబాద్ వెళ్ళాలి, బస్సులు కూడా కార్నర్లు ఎక్కాలి మేము. అదే దానికోసమని సబ్ ఐటీడీఏని మాకు కాగజ్ నగర్లో కానీ లేకుంటే ఆసిఫాబాద్లో కానీ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.
మండలంలోని మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. అట్లాగే మా ఆదివాసీ సంఘాలకు సంబంధించి కొన్ని.